విన్నపాలు వినవలే, ఇంకా వాళ్ళు వింటూనే ఉంటారు, మీరు చెప్తూనే ఉండాలి. అయితే ఇక్కడ చూడండి, చివరిదాకా జనం బయట పడరు, జాగ్రత్తగా ఉండాలి. జగన్ను అప్రమత్తం చేసిన కేసీఆర్, బీఆర్ఎస్ చీఫ్తో ఏపీ సీఎం భేటీ, ఆయన ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన ఇరవై రోజుల తర్వాత పరామర్శ, అందరి సమక్షంలో కుశల ప్రశ్నలు, ఆపై కేటీఆర్ను పంపించేసి చర్చలు చేసుకున్నారంట. ఓటమి ఊహించలేదన్న కేసీఆర్ వైసీపీని చుట్టుముడుతున్న కష్టాలు, సీట్ల మార్పు పైన వికటిస్తున్న ప్రయోగాలు అన్నీ ఈ ఎట్లా అంటే ఏదో ఊహించుకుంటానమాట. Radhakrishna అయితే బాత్రూంల కన్నా పనులు లెక్క ఏషం వేసుకున్నా పోవాలి. ఏది కేసీఆర్ బాత్రూంలకి జగన్ బాత్రూంలకి వాళ్ళు పోసుకొని వచ్చింది కడగడానికి. లేదు అనుకుంటే వీడు కళ్ళు మూసుకోనని కళ్ళనన్నా కనాలి. సో కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుకుర్రో కూడా వీళ్ళు ఈయన ఊహించి రాసేయగలడు, ఊహల్లో నుంచి రాసేయగలడు అనమాట. ఒక ఆఫ్ the record అని పెట్టి రాయి అప్పుడు, అలాంటప్పుడు ఒక గుసగుస అని పెట్టి రాయి. కానీ ఏం రాస్తాడు వీళ్ళు, ఏదో పక్క నుండి విన్నట్టు రాస్తాడు. ఇది కథ. మేము ఊహించలేదు. అద్భుతంగా సీట్ల మార్పు అద్భుతంగా ఫలితాలు ఇస్తుంది ఏపీలో. దాన్ని నుంచి డైవర్ట్ చేయడం కోసము ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనేటువంటి ఈ పచ్చ కుక్క గిట్ల ప్రచారం చేస్తుంది. నిజంగా ఏపీలో సీట్ల మార్పు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది, ఫలితాలు ఇవ్వబోతోంది. ఆ మార్చకనే ఇక్కడ కేసీఆర్ ఓడిపోయిండు. ఇప్పుడు అక్కడ మారుస్తున్నాడు. ఎవరి నుంచి అయితే ప్రజల నుంచి వ్యతిరేకత ఉందో, ఏ ఎమ్మెల్యే నుంచి, ఏ ఎమ్మెల్యే మీద ప్రజల్లో వ్యతిరేకత ఉందో ఆ ఎమ్మెల్యేని మారుస్తున్నాడు, ఆ ఎంపీని మారుస్తున్నాడు. పార్టీని కాపాడుకోవాలంటే అలాంటి ప్రయత్నాలు చేయాలి. దాదాపు ఎనభై మందిని మారుస్తున్నారు ఎమ్మెల్యేలను ఎంపీలను కలిపి. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది అక్కడ ప్రయోజనాలు కనపడతా ఉన్నాయి, అక్కడ ఫలితాలు పాజిటివ్గా కనపడతా ఉన్నాయి. దాని నుంచి డైవర్ట్ చేయడం కోసం దాని నుంచి డైవర్ట్ చేయడం కోసం ఈ చిల్లర రాతలు అన్నమాట. అంతకు మించి ఇంకొకటి ఏం లేదు.